కర్పూర జ్యోతి స్వరూపుడే
శరణమయ్యప్ప.
కర్పూర జ్యోతి స్వరూపుడే
శరణమయ్యప్ప.
కర్పూర జ్యోతి స్వరూపుడే
శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే ayyappa దేవదేవా జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి గాని తెలియక గాని నేను మేము చేసిన చేయు సకల తప్పులను ఒప్పులుగా భావించి కరుణతో క్షమించు తండ్రి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ayyappa దేవదేవ జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి గాని తెలియక గాని నేను మేము చేసిన చేయు సకల తప్పులను ఒప్పులుగా భావించి కరుణతో క్షమించు తండ్రి.
సత్యమగు అష్టాదశ సోపానులపై చిన్ముద్రధారిగా వెలసియుండి సకల భూమండలాన్ని పరిపాలించుచున్న ఓ తారక బ్రహ్మ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీధర్మశాస్త్ర హరిహరపుత్ర ayyappa swami మీ పాదారవిందములే మాకు ఎల్లవేళలా శరణం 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా వెలసయుండి సకల భూమండలాన్ని పరిపాలించుచున్న ఓ తారక బ్రహ్మ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీధర్మశాస్త్ర హరిహరపుత్ర ayyappa swami మీ పాదాల విందములే మాకు ఎల్లవేళలా శరణం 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.